ఫస్ట్ జిల్లా సాధన కోసమనే ప్రతి ఒక్కరు కూడా.
ఫరూఖ్ నగర్ మండల పరిధిలోని కంసాన్పల్లి గ్రామంలోని దర్గా వద్ద 2 రోజుల పాటు గంధోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహమ్మద్ సలీం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ గంధోత్సవ కార్యక్రమానికి ఆదివారం స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ముఖ్య అతిథిగా హాజరై దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కంసాన్పల్లి గ్రామంలో ఐకమత్యానికి ప్రతీకగా నిలిచే విధంగా గంగోత్సవ వేడుకలు నిర్వహించడం అభినందనీయమని ఆయన కొనియాడారు. ఈ ఉత్సవంలో ముఖ్య ఘట్టమైన గంధ సమర్పణ కార్యక్రమానికి స్థానిక మైనార్టీ సోదరులు, స్థానికులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
अला मुहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम।
Sir, one second.
एक सेकंड देख लो और एक साल दो।
రెడీ.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। जैसा कि आप जानते हैं, हर साल की तरह इस साल भी हमारे कामसामपल्ली में जो हज़रत महबूब सुबहानी गौसे आज़म दस्तगीर रज़ी अल्लाह तआला अन्हु।
చాలా సంతోషం. కాంసల్పల్లి గ్రామంలో మహబూబ్ సుబానీ సాబ్ ఉర్సు సందర్భంగా లేకుంటే గ్యార్మీ వేడుకల సందర్భంగా కాంసన్పల్లి గ్రామ పెద్దలందరూ, ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీ వీళ్ళందరూ కూడా, గ్రామ పెద్దలందరూ, ముస్లిం సోదరులందరూ కూడా ఒక పవిత్రంగా భావించే ఈ మహబూబ్ సాన్ గ్యార్మీ పండుగ చాలా అందరికీ సంతోషంగా గ్రామానికి మంచిగా ఉండాలని ఒక ఆలోచనతోని ప్రతి సంవత్సరం ఈ గ్యార్మీ పండుగ జరుపుతూ ఉంటారు. కాబట్టి నన్ను కూడా ఈరోజు నిన్న అందరు గ్రామస్తులు, నరేందర్ అన్న అందరు కూడా కలిసి వచ్చి మీరు గ్రామానికి రావాలి, మంచి జరుగుతుంది ఏంటని చెప్తే సరే అని చెప్పి కూడా ఇతర పనులు ఉన్నప్పటికీ.